గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं मे देवा सर्वकार्येषु सर्वदा ॐ श्रीगणेशाय नमः శ్రీ సరస్వత్యై నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు గురువు పాదాలకు భగవంతుని పాదాలకు శిరస్సు వంచే సక ప్రణామము అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసుకుందాం గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహాసన రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబరు పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అలాగే రవి బుధుడు కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను బుధుడు సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహు కుంభరాశిలో సంచరిస్తున్నాడు గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలబోకోగలుగుతాము కుటుంబ పరంగా నిలబోగలుగుతాము ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి ఆ గ్రహాలకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనకు పర్టికులర్గా తెలుస్తుంది ఉద్యోగం లేదని బాధపడుతున్నారా అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా దెబ్బతింటున్నారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అంటే జనాకర్షణ ధనాకర్షణకి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి అలాగే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా మత్తిమరుపుతనం ఎక్కువైందా మార్పులు ఎక్కువ రావట్లేదా పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించవచ్చు అలాగే షుగర్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి ఆ తర్వాత బాడీ పెయిన్స్ విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు తొమ్మిది గ్రహాలు ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అలాగే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి డైమండ్స్ కానీ రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతి రత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి కాబట్టి అంత రేటు పెట్టలేము భరించలేము అనుకున్నవారు మీరు జాతక రీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా అతి త్వరగా చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి ముందుకు సాగుతారు అలాగే ఈ కింద ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా కుటుంబంలో గొడవలున్నా సంతానం లేకపోయినా తర్వాత ఉద్యోగం లేకపోయినా వివాహం కాకపోయినా వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి మీ జాతక రీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళతారో చెప్తాను మా ఆయిల్స్ వాడటం వల్ల నలభై ఒక్క రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది మీరే పది మంది చెప్పగలుగుతారు ఇది మా సేవ మటుకే సర్వే జనాశునోభం సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది మీ యొక్క పిల్లల చదువు ఏ విధంగా ఉంటుంది ప్రేమ వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి వివాహాది కార్యక్రమాలు ఏ విధంగా నడుస్తాయి ఇవన్నీ కూడా మనం వృచ్చిక రాశిలో ఇప్పుడు మనం తెలుసుకుందాం వాటిలో ఎటువంటి లోపాలు ఉన్నా ఆ పరిహారాలు మనం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందగలుగుతాం మన జీవితాన్ని మూడు పూలు ఆరు కాయలుగా ఏర్పరచుకోగలుగుతాం అయితే ఈ వృచ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో శ్రమక తగ్గ ఫలితాన్ని ఎక్కువగా పొందలేరు కొంత మటుకు మీకు మంచి అవకాశాలు మటుకు వస్తాయి ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు కూడా కలిగినప్పటికీ మీరు వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగలుగుతారు ఎందుకంటే ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది పట్టుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి మీలో ప్రేమించిన వారిలో కూడా కొంతమంది మాట పట్టింపులతోటి కొంత దూరం అయ్యేటువంటి సూచనలే కాబట్టి మాట ఆచితూచి మాట్లాడుకోండి తొందరపాటుతనం పనికిరాదు అలాగే ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు అన్ మీ యొక్క ఫలితాలు మంచిగా రావడం కోసం మీ తెలివితేటలను ఉపయోగించి చాలా జాగ్రత్తగా నడుచుకోండి దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతున్న వారికి ఈ సమయంలో వైద్యులను సంప్రదించండి మీ యొక్క దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు అయితే నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కానీ అయినా మీరు నిరుత్సాహపడవద్దు పట్టుదలతోటి ఏకాగ్రతతోటి ముందుకు సాగండి తప్పకుండా గోలు కొడతారు ఉద్యోగం ఎందుకు రాదు అనుకుంటారు ఉద్యోగం వచ్చి తీరుతుంది మీకు అలాగే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడగవద్దు మీరు అప్పుగా ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కాబట్టి వీలైనంత మటుకు అప్పులు చేయకండి బ్యాంక్ నుంచి తీసుకోండి కుటుంబంలో కొంచెం గొడవలు వస్తూ ఉంటాయి ఈ మాసంలో ఎక్కువగా పట్టించుకోకండి మీ కుటుంబాన్ని జాగ్రత్తగా మీరే కాపాడుకోండి బాధ్యతాయుతంగా నడిపించుకోండి అలాగే మోసపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇతరుల వలన మీరు తొందరపడి ఎవరికి డబ్బులు ఇవ్వకండి మోసపోకండి అలాగే విద్యార్థులకు కొన్ని వ్యసనాలకు బానిసేటువంటి సూచన కనిపిస్తున్నాయి కాబట్టి వ్యసనాలకు దూరంగా ఉండండి మీ పిల్లల మీద ఒక దృష్టి ఉంచండి పిల్లల్ని జాగ్రత్తగా నడిపించుకోండి అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో కొన్ని చికాకులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి పాత వాహనాలు మార్చుకునేటప్పుడు కానీ కొత్త వాహనాలు కొనుక్కునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి దూర ప్రయాణాలు చేస్తారు దూర ప్రయాణాలలో కొంచెం నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు మధ్యలో వచ్చినప్పటికీ తర్వాత సమిసిపోతాయి అలాగే అనుకోని ఖర్చులు కూడా కొన్ని పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి గృహాలు కొనేటప్పుడు కానీ భూములు అమ్మేటప్పుడు కానీ డాక్యుమెంటరీస్ అన్నీ కూడా వెరిఫై చేసుకోండి ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి చూసుకొని కొనటం వల్ల మీకు మంచి లాభయుక్తంగా ఉంటుంది ఆకస్మిక ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి డబ్బు మంచినీళ్ళాగా ఖర్చు సూచనలు ఉన్నాయి రుణ బాధలు అప్పులు కూడా కొంచెం ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కాబట్టి జాగ్రత్తగా ఉండండి సంతానం వలన కొంత చికాకు చిరాకులు వచ్చేటువంటి ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి సంతానం లేని వారికి వైద్యుల యొక్క సహాయక సహకారాలతోటి సంతానం ఏర్పడేటువంటి సూచన ఉంది మొండి బాకీలన్నీ కూడా ఈ నెల చివరిలో మీకు వసూలేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మద్యపానం వలన కొంత ఇబ్బందులు పడతారు తర్వాత యాక్సిడెంట్లు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా మద్యపానాన్ని సేకరించకండి విద్యార్థులకు చదువుపై శ్రద్ధ తగ్గడం వల్ల విద్యార్థులకు చదువుపై శ్రద్ధ తగ్గడం వల్ల కొంత వెనకంజి వేసేటువంటి సూచనలు కాబట్టి విద్యార్థులు చదువులో ముందుకు వెళ్ళడానికి పోయింది అంటే శ్రద్ధగా చదువుకోండి వేరే వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకండి సెల్ ఫోన్ల మీద వాటి మీద కొన్ని చూడరాని సీన్లు అవన్నీ చూస్తూ మీ యొక్క భవిష్యత్తును పాడు చేసుకోకండి సెల్ ఫోన్లో మీరు ఎంత మటుకు చూడాలో అంత మటుకే జ్ఞానాన్ని సంపాదించుకోండి అయితే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు వచ్చినట్టు వచ్చి పోతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా వివరించుకోండి వచ్చిన అవకాశాలను మటుకు ఎట్టి పరిస్థితులు వదులుకోకండి ప్రొడ్యూసర్స్ కొత్త కొత్త సినిమాలకి పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటి నాలుగు సార్లు ఆలోచించి ఏ హీరోని ఎంచుకోవాలి ఏ హీరోయిన్ ఎంచుకోకూడదు ఆలోచించి ముందంజ వేయండి మంచి డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకోండి తప్పకుండా మీకు ఆ డైరెక్టర్ వల్ల లాభాలు కలుగుతాయి అలాగే ఇంకా అధికమైన ఫలితాలు రావాలి మీకు అనుకున్నప్పుడు దుర్గాదేవిని శుక్రవారం నాడు కుంకుమార్చన చేయించుకోండి ఈశ్వరుడికి ప్రదోషకాలంలో అభిషేకం చేయించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి ఆర్థిక పరంగా ఇంకా మీకు రాబోయే నష్టాల నుంచి బయటపడతారు సర్వే జనాలు